ఐసీసీ మహిళల వన్డే వరల్డ్ కప్ semi ఫైనల్లో చరిత్ర సృష్టించిన భారత క్రికెట్ స్టార్ Jemimah Rodrigues 127 ఆస్ట్రేలియాపై రికార్డు ఛేదనతో భారత్ను ఫైనల్కు చేర్చిన తర్వాత తన విశ్వాసాన్ని బలంగా ప్రకటించింది. బలమైన ఆస్ట్రేలియాపై భారత్ 339 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించి 5 వికెట్ల తేడాతో విజయం సాధించింది. మహిళల వన్డే క్రికెట్ చరిత్రలో ఇదే అత్యధిక విజయవంతమైన ఛేదనగా నమోదైంది. ఈ విజయంలో జెమిమా వీరోచిత శతకం కీలక పాత్ర పోషించింది. మ్యాచ్ అనంతరం Player of the Match award అందుకున్న జెమిమా తీవ్ర భావోద్వేగానికి లోనైంది. కన్నీళ్లతో ఆమె మాట్లాడుతూ, "నేను ఒంటరిగా ఈ విజయాన్ని సాధించలేను. మొదటగా నేను యేసుకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. ఆయనే నన్ను నడిపించారు" అని తెలిపింది.
Was my only motivation. And I think when you have that thought process, I think God also favors you. So I'm very grateful for the people who believed in me when I couldn't and were there for me and understood me, because I couldn't do this on my own. I'm grateful to Jesus because just his presence and reading the Bible just has encouraged me in my tough times. And the Bible says that weeping endures for a night, but joy comes in the morning. And today joy came.
గత కొద్ది నెలలుగా మానసికంగా చాలా ఒత్తిడిని అనుభవించినట్లు జెమిమా వెల్లడించింది. క్లిష్ట సమయాల్లో బైబిల్ వాక్యం తనకు ధైర్యాన్నిచ్చిందని పేర్కొంది. "నేను దాదాపు ప్రతిరోజూ ఏడ్చాను. కాని చివరి వరకు ఉండి, నిశ్శబ్దంగా నిలబడు, దేవుడు నీ పక్షాన పోరాడుతాడు అనే బైబిల్ వాక్యాన్ని పదే పదే చెప్పుకున్నాను. నేను నిలబడ్డాను, ఆయనే నాకోసం పోరాడారు అని చెప్పింది. Jemimah Rodrigues ఆమె తండ్రి పట్ల గతంలో మతమార్పిడి ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఆమె ఈ విధంగా తన విశ్వాసాన్ని బహిరంగంగా ప్రకటించడం మరింత ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆరోపణల కారణంగా ఆమె తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్పై గతంలో కన్వర్షన్ ఆరోపణలు చేసి ముంబైలో ఒక స్థానిక క్రికెట్ క్లబ్ సభ్యత్వాన్ని రద్దు చేసినట్లు గతంలో వార్తలు వచ్చాయి. అయినప్పటికీ తన విశ్వాసాన్ని విడవకుండా దేశం కోసం పోరాడిన జెమిమా ఈ చారిత్రక విజయాన్ని యేసుక్రీస్తుకు అంకితం చేయడం భారతీయులందరికీ స్ఫూర్తినిచ్చింది.